భారత రాజ్యాంగం అనేటువంటిది బ్రతికున్న వాళ్ళకే కాదు, చనిపోయిన శవాలకు కూడా కొన్ని హక్కులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ గౌరవానికి భంగం కలగకుండా కుటుంబ సభ్యులు, బంధువులు అంత్యక్రియలు నిర్వహించుకునే ఆనవాయితీ భారత సమాజంలో ఉన్నది. మేము భారతీయతను ఎత్తిపడుతున్నామని మోడీ కానీ, అమిత్ షా కానీ, చంద్రబాబు నాయుడు కానీ మరి చనిపోయినటువంటి వ్యక్తుల శవాలని వాళ్ళ గ్రామాలకు వచ్చి అక్కడ అంత్యక్రియలు చేసుకోకుండా అడ్డుపడటం అనేటువంటిది ఏ ప్రజాస్వామ్యం, ఏ సాంప్రదాయం అని మేము ప్రశ్నిస్తున్నాం. నిన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నారాయణపూర్లో ఆగమేఘాల మీద హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ హైకోర్టుకేమో పోస్ట్ మార్టం అనంతరం బాడీలు అప్పచెబుతామని ప్రకటించి ఆగమేఘాల మీద ఆ మిగతా శవాలకి ధృవీకరణ కాలేదని చెప్పేసి గుర్తు తెలియని వ్యక్తులు అన్నట్లుగా తగలబెట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. వాళ్ళ బంధువులు నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, ఎస్పీ కార్యాలయానికి వెళ్ళారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు, నారాయణపూర్లో ప్రదర్శన కూడా చేశారు. ఇవన్నీ లోకం అందరికీ తెలుసు. బీబీసీ ఛానల్లో కూడా ప్రచారం అయింది. అయినప్పటికీ రాజ్యాంగము, చట్టాలు అనేవి పేదవాళ్ళకు మాత్రమే అన్నట్లుగా, ఈ మాకు గుర్తించమన్నట్లుగా బరితెగించినటువంటి ప్రభుత్వ అధికారుల విధానం చాలా దుర్మార్గమైనటువంటిది. చట్టం చట్టం అనేది అందరికీ, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అందరికీ సమానం అని ఉన్న ఆచరణలో వీళ్ళు మనుధర్మాన్ని, మనుశాస్త్రాన్ని అమలు చేస్తున్నారు. వాళ్ళు రాముడి పేరుతోటి చేసే పనులన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతులకు పాల్పడుతూ ఉన్నారు. రామాయణంలో కూడా రావణాసురుడిని చంపిన తర్వాత గౌరవ మర్యాదలతోటి అంత్యక్రియలు నిర్వహించడానికి రాముడు ఆ రోజు ప్రయత్నం చేశాడు, పురాణాలు చెబుతున్నాయి. కానీ వీళ్ళు రాముడి పేరుతోటి ప్రజల ఓట్లు దండుకునే వీళ్ళు చేసే అన్నీ కూడా చాలా దుర్మార్గమైన పనులు. ఈ విధానాలు అందరూ ఖండించాలి. అప్రజాస్వామికంగా, చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా పాలన కొనసాగిస్తూ ఇలాగా ఆదివాసుల కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్ని చంపటం, వాళ్ళ శవాలు కూడా ఇవ్వకుండా ఉండటం అనేది నాగరికత సమాజంలో సాధ్యం కాదు. ఆటవిక న్యాయం ఇది. ప్రజాస్వామ్యం పేరుతో మిలిటరైజేషన్ చేస్తూ ఉన్నారు. దీన్ని చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అందరూ ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.